కుప్పానికి అంటే చివరాఖరి ఆయకట్టుకి చేరుకోవడం కుప్పం ప్రజల చిరకాల కోరిక అని చెప్పాలి.
గేట్లు తెచ్చాడు, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చాడు. ఆయన బటన్ ఆన్ చేసి హెలికాప్టర్ ఎక్కే లోపల నీళ్ళన్నీ ఇంకిపోయినటువంటి పరిస్థితి, మోసం దగా లేదు.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీటిని కుప్పానికి తీసుకొస్తామన్నారు.
కళ్ళ కట్టినట్టు వేళ నీళ్లు పారుతున్నటువంటి పరిస్థితి.
ఇక్కడ మనతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు కుప్పంకి నీరు రావడం ఎలా అనిపిస్తుంది?
ఏదైతే ఈరోజు ఒక చిరకాల కోరిక హంద్రీ నీవా పూర్తి చేయడం అంటే, ఎందుకంటే ఇది రాయలసీమకు ఒక వరం, ఒక జీవనాడి. అటువంటి హంద్రీ నివాన ఆ రోజు 99లో chandrababu నాయుడు గారు భూమి పూజ చేసి ప్రారంభించారు. మళ్ళీ ఆయన చేతుల మీదకి ఈ ప్రాజెక్టు పూర్తవడం ప్రజలందరికీ, మాకు అందరికీ కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల పరిపాలన చూసాం. ఈ హంద్రీ నివాకు సంబంధించి ఒక్క రూపాయి పని చేయాలా, ఒక తట్ట మట్టి పని చేయాలా, ఒక అర్బస్త సిమెంట్ పని చేయనటువంటి పరిస్థితి, దుస్థితి. పని చేయకపోతే చేయకపోయారు, వాడినటువంటి మోటార్లకి కరెంటు బిల్లులు కూడా కట్టలేదంటే రాయలసీమ బిడ్డనని చెప్పుకునేటువంటి జగన్ రాయలసీమకి ఎంత ద్రోహం చేశాడో అదే ఒక ఉదాహరణ. మరి అదేవిధంగా ఇక్కడ కూడా చూశారు మీరు, ఏదైతే ఎన్నికల ముందు ఒక స్టంట్ అంటే ఒక ఏదైతే సెట్టింగ్ వేశాడు, మరి ఏదైతే మీరు అందరూ కూడా చూశారు, మేమే కదా మీడియా కూడా చూశారు. అద్దె గేట్లు తెచ్చారు, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చారు, బెంగళూరు నుంచి ఫ్లవర్స్ తెచ్చారు. బటన్ నొక్కి ఆ ట్యాంకర్ల నీళ్లు వదిలేడు. ఆయన హెలికాప్టర్ ఎక్కి పైకి వెళ్ళే లోపున నీళ్ళన్నీ ఇంకిపోయినటువంటి పరిస్థితి, ఆ పూలన్నీ వాడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అటువంటి మోసం దగా లేకుండా కృష్ణమ్మ తల్లి నీళ్లు పరవళ్లు తొక్కుతూ 738 కిలోమీటర్ల ఆకరణ ఉన్నటువంటి ప్రాంతానికి సైతం ఈరోజు ఆ నీళ్లు మరి పరవళ్లు తొక్కుతున్న పరిస్థితి నేను కాదు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి లాగా ఇంకిపోయినటువంటి నీళ్లు కాదు, ఇవాళ చెరువు నిండుతున్నటువంటి నీళ్లు. ఈ రకంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టిన వ్యక్తి chandrababu నాయుడు గారు.
ఏదైతే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు వెళుతున్నారు. ఈ నేపథ్యంలోనే హంద్రీనీవా నీరు చివరాఖరి గట్టు ఏదైతే ఆయకట్టైన కుప్పం నియోజకవర్గానికి కూడా చేరుకునింది. ఇక్కడ దాదాపు 19 నియోజకవర్గాల్లో ఉన్న చెరువులు, కుంటలు అన్నిటికీ కూడా ఈ కృష్ణమ్మ జలాలు వస్తాయి. ఖచ్చితంగా రైతాంగం సస్యశ్యామలం అవుతుందనే నన్ను కూడా మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్న పరిస్థితి.